This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం Ham Radio Operator Nirmala గారిని కలవబోతున్నాము. Ham రేడియో ఆపరేటర్గా ఆమె సాధించిన విజయాలేంటి, ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
V U two R B I, V U two uh, M Y N, uh, M Y N now, Mike Yankee November is taking up now. నా పేరు నిర్మల. నా కాల్ సైన్ వచ్చి వియు టూ ఎంవైఎన్. ఇది మా హ్యామ్ రేడియో భాషలో మాకు ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిఫికేషన్గా ఇచ్చే గుర్తు. ఈ గుర్తు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసి పాస్ అవుతారో మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ వాళ్ళు ఈ లైసెన్స్ని ఇస్తారు. ఇది నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ లైసెన్స్ నేను తీసుకున్నాను. అప్పటి నుంచి నేను హ్యామ్ రేడియో ఆపరేటర్గా ఉన్నాను. దీన్ని పదమూడేళ్ల పిల్లల నుంచి తీసుకోవచ్చు, ఎంత వయసు ఉన్నా తీసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని మీరు ప్రపంచంలో ఎవరితో అయినా మాట్లాడచ్చు. మామూలుగా రేడియో అయితే మీరు వినటం మాత్రమే జరుగుతుంది. మనం ఇక్కడ మనం కూడా మాట్లాడవచ్చు రేడియోలో. ఇంట్లో కూర్చొని ప్రపంచం మొత్తంలో ఫ్రెండ్షిప్ చేసుకోవడం, మనం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివన్నీ ఉపయోగిస్తున్నాం ఈ ఈ రోజుల్లో. ఇదివరకటి రోజుల్లో మనకి కమ్యూనికేషన్ మొబైల్స్ లేని రోజుల్లో మేము ఇంట్లో నుంచే కూర్చొని ప్రపంచం మొత్తం అందరితో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ దీన్ని హాబీగా ఉపయోగించుకునే వాళ్ళం. ఈ హాబీని నాకు మా నాన్నగారు చిన్నప్పటి నుంచి ఆయన ఔత్సాహికంగా ఎంతో మందికి నేర్పించడం, మా ఇంటికి ఎంతో మంది పిల్లలు రావడం, ఎంతోమంది ఔత్సాహికులు వచ్చి మాట్లాడుతూ వెళ్ళడం, ఇవన్నీ చూసి ఇంట్లో వాళ్ళందరం కూడా మేము కూడా ఇన్స్పైర్ అయ్యి ఇంట్లో నేను, మా తమ్ముడు, మా అమ్మగారు, అలానే మా పిన్నులు అందరూ చాలామంది మా కుటుంబంలో చాలామంది కూడా ఈ ఔత్సాహిక రేడియోలో మెంబర్స్గా చేరాము. మా నాన్నగారి పేరు సూరి. ఆయనకు ఉన్న ఐడెంటిఫికేషన్ హ్యామ్ రేడియో వ్యవస్థలో వియు టూ ఎంవై. అలానే మా అమ్మగారు, ఆవిడ కూడా దీంట్లో ఉన్నారు. ఆవిడకి వచ్చే ఐడెంటిఫికేషన్ వియు టూ ఎంవైఎల్. అలానే మా తమ్ముడికి వియు టూ ఎంవైహెచ్. మేమందరం కూడా ఈ ఔత్సాహిక రేడియోలో పాలు పంచుకొని మా సేవలు మేము అందిస్తున్నాము. నేను ఇంటర్ చదువుకుంటున్న సమయంలో వచ్చిన సైక్లోన్, మచిలీపట్నం సైక్లోన్ వచ్చినప్పుడు మచిలీపట్నం కలెక్టరేట్లో ఉండి అక్కడి నుంచి మెసేజెస్ పంపించేవాళ్ళము. అప్పుడు డాక్ మర్రి చెన్నారెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. మేము చేసిన సేవలకి ఆయన ఎంతో సంతోషించి అప్పుడు అవార్డు ప్రకటించారు. ఈ ఔత్సాహిక వ్యవస్థలో అలానే టెహరీ డ్యామ్ ఢిల్లీలో ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఢిల్లీ నుంచి కూడా మేము అందించాము సేవలు. అక్కడ కూడా నేను పార్టిసిపేట్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ జరిగిన గోదావరి పుష్కరాలు కానీ లేకపోతే మిగతా సైక్లోన్స్లో కానీ అప్పుడు మా నాన్నగారి తరఫున National Institute of Amateur Radio సంస్థ తరఫున మేమందరం వెళ్ళి మా సేవలు మేము అందించాము. చాలా సంతోషం అండి. ఎవరికి కలగని ఒక అదృష్టం అనుకుంటాను. ఈ ప్రత్యేకమైన హాబీ ఏదైతే ఉందో అది సైంటిఫిక్ టెంపర్మెంట్ మనని ఇంప్రూవ్ చేస్తుంది. ఎంతోమంది విపత్తులో ఉన్న వాళ్ళని ఆదుకున్నాము. అలానే మా నాన్నగారు వాళ్ళు ఏషియన్ గేమ్స్ కానివ్వండి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో వచ్చిన సునామీ అప్పుడు కానివ్వండి, గుజరాత్ ఎర్త్క్వేక్ అప్పుడు కానివ్వండి, నేపాల్ ఎర్త్క్వేక్ అప్పుడు కానివ్వండి, వాళ్ళు అందించిన సేవలు అమోఘం. సో ఆయన చేస్తున్న ప్రతి పనికి మాకెంతో ఆనందం, సంతోషం అని అనిపిస్తుంది. అది చాలా సంతోషం అండి. మేము కూడా ఆ ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ గారు వచ్చినప్పుడు మేము చాలా చిన్నపిల్లలం. పక్కనే ఫస్ట్ టైం ఆల్ ఇండియా లెవెల్లో కాన్ఫరెన్స్ జరగడం, అది మా నాన్నగారు చేయడము, అది మాకెంతో ఆనందం అనిపించింది. అలానే ఆయన చనిపోయే ముందు లాస్ట్ ఆయన ఆఫీస్ ముందు నుంచి వెళ్ళడం, ఆయన మా నాన్నగారికి ఆయన కాంటాక్ట్ అవ్వడం, అది ఎంతో అది లాస్ట్ మినిట్ బాధాకరం. బట్ ఆయన దీంట్లో ఆయనకి ఎంతో మంచి ఫ్రెండ్, ఆర్గనైజేషన్లో ఎంతో ఔత్సాహికంగా పాలు పంచుకున్నారు. అది మాకు చాలా సంతోషం అనిపించేది. మా చిన్నప్పుడు ఎప్పుడూ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం, మా నాన్నగారు ఫీల్డ్లో ఇంత పైకొచ్చారు, అందరినీ తీసుకొచ్చారు అని. హ్యామ్ రేడియో వ్యవస్థ హాబీస్ అనేవి ఎంతోమందికి ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా చేస్తాము. నాకు ఇవి కాకుండా వేరే హాబీస్ కూడా ఉన్నాయి. పాడతాను, లేకపోతే శ్లోకాలు చెప్తాను, లేక స్టాంప్ కలెక్టింగ్. యాక్చువల్గా ఈ హ్యామ్ రేడియో మేము నేర్చుకున్న తర్వాత మా చిన్నప్పుడు మేము స్టాంప్ కలెక్టింగ్ చేసేవాళ్ళం, కాయిన్ కలెక్షన్స్ చేసేవాళ్ళం. ఈ హాబీ తోటి మాకు ఇంకా రెండు మూడు హాబీస్ నేర్చుకున్నాం.